నమస్తే, welcome back to NR news. ఈరోజు కేసీఆర్ గారికి నోటీసులు పంపించడం జరిగింది. ఈరోజు ఆయన అటెండ్ అయ్యారు బీఆర్కే భవన్లో. అసలు కాళేశ్వరం కూలేశ్వరం అని చెప్పేసి ఒక ప్రచారణ జరుగుతుంది. దీని ఎంతవరకు నిజం అనే విషయాలు మన బీఆర్ఎస్ కార్యకర్తలు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, అసలు ఏంటి ఏ నోటీసులు ఎందుకు పంపించారు? ఆ కాళేశ్వరం వల్ల రైతులకు ఏమైనా ఉపయోగం ఉందా లేదా?
ఈ రేవంత్ రెడ్డి గారు 420 హామీలు ఇచ్చి అధికారం చేపట్టడం జరిగింది. ఈ పరిపాలన చేతగాక ఇచ్చిన హామీలు ప్రజలకు ఇవ్వలేక కేసీఆర్ గారి మీద ఏదో విధంగా కేసీఆర్ మీద కాలయాపన చేసుకుంటూ ఈ హామీలు తప్పించుకోవడానికి విచారణలు తప్ప ఇళ్ళ నిజాలు ఏముండవు. ప్రజలందరికీ తెలుసు. ఓటుకు నోటు దొంగ పోరు
కానీ రేవంత్ రెడ్డి గారు అంటున్నారు, నేను జైల్లో ఉన్నాను, నేను జైల్లో ఉండి నెలలు గడిపొచ్చాను, ఒకసారి నోటీసులు ఇస్తేనే ఎందుకు భయపడుతున్నారు కేసీఆర్ అని చెప్పేసి ఒక మాట అన్నారు.
భయపడడం ఎక్కడా? ఎవడాడు చెప్పింది భయపడుతున్నాను?
కే కే
పులి పులి ఆడున్నది. రేవంత్ రెడ్డి కా బాప్ అందరే భయపడాడు గీయపడ. మా చిన్న కార్యకర్త గ్రామస్థాయి అధ్యక్షుడు కూడా భయపడాడు. వీని మాటకు విశ్వసనీయత, వీడు 3 అడుగులు కూడా పెడితే భయపడతాడు అన్న కేసీఆర్. కేసీఆర్ ఏంది నీ అమ్మ, వీడు భయపెట్టి చూడండి. మీరు మీ మీడియా వాళ్ళు మీరు విఘ్నులే, మీరు పెద్ద మనుషులు,
నేను చూసిన వీడియో, అందరు చూసిన వీడియోనే అది.
మీరు పెద్ద మనుషులు.
ఎందుకు అట్లా అన్నాడు?
కేసీఆర్ ఇంకా మాట నీకు ఇంత ఏం టీవీ NR news, నువ్వు మేధావి, మీడియా అంటే మేము మేధావి వర్గంగా భావిస్తామే.
3 ఫీటే 3 ఫీట్లు.
మీరు కేసీఆర్ భయపడుతున్నారని మాట్లాడితే నిజంగా సిగ్గు అనిపిస్తుంది. ప్రజలు హర్షించరు. కేసీఆర్ పులి పులి, ఆ పులికి పిల్లి గానికి ఏం భయపడతాడు?
ఎందుకు నోటీసులు ఎందుకు పంపించడం జరుగుతుంది?
భయపడే ప్రసక్తి.
హరీష్ రావు గారు కావచ్చు, కేసీఆర్ గారు కావచ్చు, ఎందుకని?
ప్రజాస్వామ్య దేశంలో భారత రాజ్యాంగం పట్ల డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక అద్భుతమైన రాజ్యాంగాన్ని ఇచ్చారు. దాని మీద గౌరవంతో ఆ కమిషన్ అనేది మన భారత రాజ్యాంగంలో ఒక భాగం. ఇట్లాంటి ఏవైనా సరే రకరకాల కమిషన్లు వస్తాయి. దాని ముందు హాజరవ్వడం అనేది ఉత్తమ భారత పౌరుడి యొక్క లక్షణం. ఆ లక్షణం ఉన్నటువంటి నాయకుడు కేసీఆర్. వీని లెక్క సూట్ కేసులు మోసి జైలుకు పోయొచ్చి లంగ మాటలు దొంగ మాటలు చెప్పే రకం కాదు. ఆ రాజీవ్ గాంధీ ఉన్నాడు చూడు, రాజీవ్ గాంధీ అలా బాస్ కూడా నేషనల్ హెరాల్డ్ పత్రిక మీద రకరకాలమైనటువంటి ఇష్యూస్ వస్తే ధర్నాలు చేసి వీటికెళ్ళి రాజ్భవన్ దగ్గర ర్యాలీలు తీసిర్రు. బట్ హీరో తెలంగాణ గుండె చప్పుడు ఇటుకొచ్చి కాళేశ్వరం అంటే ఏంది, కాళేశ్వరం నిర్మాణంలో ఏం జరిగింది అనేది ఆ కమిషన్ ద్వారా యావత్ ప్రజానికానికి, not only Telangana ప్రజలు, ఆయన భారతదేశంలో హీరో. భారతదేశం మొత్తం కూడా కేసీఆర్ పరిపాలన ఆదర్శంగా తీసుకున్నటువంటి పరిస్థితులు మీ గతంలో ఉన్నాయి. 9 సంవత్సరాల పాలనలో 29వ రాష్ట్రంగా ఉన్నటువంటి తెలంగాణను నంబర్ 1 రాష్ట్రం చేసిండు అన్న. సమైక్య రాష్ట్రంలో తెలంగాణలో రైతులు ఆత్మహత్యలు చేసుకున్న ఆరుగాలం తెలంగాణ రైతాంగం అంతా కూడా పంట పొలాల కాడ పడుకొని తేలు గరిచి కరెంటు షాకులతో చనిపోయినటువంటి తెలంగాణను 9 సంవత్సరాల కాలంలో 65 లక్షల ఎకరాలు ఉన్నటువంటి సాగు విస్తీర్ణం ఉన్న తెలంగాణ 1,20,00,000 ఎకరాలకు స్థిరీకరణ జరిగిందంటే అది కేసీఆర్ యొక్క దూరదృష్టి, వారి యొక్క అంకిత భావము, వారి శ్రమ, వాళ్ళ రైతుల పట్ల తెలంగాణ ప్రజల పట్ల ఉన్నటువంటి అచంచలమైనటువంటి భక్తి, అచంచలమైనటువంటి విశ్వాసం అన్న అది కేసీఆర్. గీ లఫుట్ గాని కూడా భయపడతాడన్నా. అరే మళ్ళీ మాట్లాడతావు, దమ్ముంటే రమ్మని మాట్లాడమని. ఒకటి ఎట్లుంటుందంటే ఏదో అదృష్టము దురదృష్టము ఆయన సీఎం అయ్యిండు. ఏం చేయాలి? ప్రజలు కూడా పాపం సరే 9 సంవత్సరాలు కేసీఆర్ గారి పరిపాలన చూసినాం, ఈ మొగోడు ఇంకా పీక్ పడగొడతా అంటున్నాడు, ఇంత పొడవు చెప్తున్నాడు కదే, తులం బంగారం ఇస్తా, 2 4 చేస్తా, మొత్తం పోండి ఉరుకురి రుణం తెచ్చుకోపోయి మళ్ళీ మాఫీ చేస్తా, డేట్ పుక్కడికి బస్సు ఇస్తా. చూస్తున్నావు తతంగం అంతా మీరు కూడా చూస్తున్నారు. ఎవడన్నా ఉన్నాడన్నా భారతదేశ చరిత్రలో సంవత్సర కాలంలోనే మా అవ్వలు కూలీ నాలి చేసుకున్న అవ్వలు అక్కలు చెల్లెలు అందరూ కూడా పొల్లు పొల్లు తిడుతున్నారు. ఒక మనిషిని తిట్టాలంటే వాళ్ళకి ఎంత కడుపు కోత ఉంటుంది తిడతారు, ఎంత బాధ ఉంటుంది తిడతారు. ఒక్కసారి మనం కూడా ఆలోచన చేస్తాం. కేవలం రాజకీయాలు పై పైన డాంబికాలు పక్కన పెట్టేస్తే రూట్ లెవెల్లో తెలంగాణ గ్రామ స్థాయిలో కేసీఆర్ గారి పరిపాలన, రేవంత్ పరిపాలన ఏమన్నా బేరుదుందా అన్న? యవ్వ వీని పట్టుకొని మీరు అడుగుడు మేము చెప్పుడు మాకు కూడా సిగ్గు అనిపిస్తుంది
ఒక విషయం మాత్రం గట్టిగా చెప్తున్నారు, కేసీఆర్ గారు 10 ఏళ్ళు పరిపాలన చేసి అప్పులపాలు చేసిన తెలంగాణని 1 by 1 అన్ని తేర్చుకుంటూ మేము ఈ గవర్నమెంట్ మంచిగా పికప్ చేయడానికి కొంచెం టైం పడుతుంది, వీళ్ళందరూ మమ్మల్ని మా మీద దుష్ప్రచారం చేస్తున్నారని చెప్పి ఒక వాదన వినిపిస్తుంది. దీన్ని ఎట్లా చూడవచ్చు?
అన్న. నేను అదే చెప్పబోతున్నా. 2000 కేసీఆర్కు పూర్వం కేసీఆర్ తర్వాత, క్రీస్తు శకం క్రీస్తు పూర్వం ఎట్లనో కేసీఆర్కి పూర్వం కేసీఆర్ తర్వాత ఏం జరిగింది ఒక్కసారి మనం చెప్పుకుందాం. దాదాపు 94,000 కోట్ల ఖర్చు వ్యయం చేసినట్టు కాళేశ్వరం ప్రాజెక్టు, దాని కింద బ్యారేజీలు రకరకాలు, మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ, జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్, జిల్లాకు ఒక కలెక్టరేట్, జిల్లాకు ఒక ఎస్పీ ఆఫీస్, ఇట్లా ఎంతో ఇన్ఫ్రాస్ట్రక్చర్, ప్రతి దగ్గర కూడా 100 పడకలు, 200 పడకలు, 500 పడకలు హాస్పిటల్, అద్భుతమైనటువంటి వైద్యం. మా దగ్గర ప్రభుత్వ హాస్పిటల్ ఆ నెలకు 60 డెలివరీలు అయితే గొప్ప ఉండే, 350 డెలివరీలు చేయించామన్నా. నేను ఒక మున్సిపల్ చైర్మన్గా గతంలో మెదక్ మున్సిపల్ చైర్మన్ పనిచేసిన కాలంలో, అంతకంటే ముందు కూడా 2000 సంవత్సరంలో మున్సిపల్ కౌన్సిలర్గా, మున్సిపల్ వైస్ చైర్మన్గా పనిచేసిన. అంతకంటే ముందు పరిస్థితి ఏముంది తెలుసా? ఫిబ్రవరి 15 వచ్చిందంటే మాకు ఒక హల్దీ ప్రాజెక్ట్ అని ఉంటుంది, హల్దీ వాగు అని ఉంటుంది, మా పట్టణానికి ఆనుకుని ఉంటుంది. ఆడ ఇసుక బ్యాగులు ఇసుకలు నింపి ఈడిగాడికి ఆనకట్టలకి వేసుకొని నీళ్ళని ఆపుకొని 4 రోజులకు ఒక్కసారి మంచినీళ్ళు ఇస్తుంటాయి. 4 రోజులకు ఒక్కసారి. తెలంగాణ చాలా ప్రాంతాలలో చాలా పట్టణాలు అదే పరిస్థితి ఉంది. ఇవాళ వద్దంటే నీళ్లు పర్ క్యాపిటా ప్రతి జుట్టుకు 130 లీటర్ల నీళ్ళు ఇచ్చే స్థాయికి ఇవాళ మెదక్ పట్టణంలో మంచినీళ్ళు అందుతున్నాయంటే కారణం కాళేశ్వరం. కాళేశ్వరం నుంచి మల్లన్న సాగర్, మల్లన్న సాగర్ నుంచి హల్దీ, హల్దీ నుంచి మెదక్ రిజర్వాయర్కు నీళ్ళు వస్తున్నాయి కాబట్టి మంచినీళ్ళు ఇస్తున్నామన్నా. 2 పంటలు ఇప్పుడు నిజాం పీరియడ్లో 2 పంటలు మా తాతలు ముత్తాతలు చెప్తారు. గణపురం ఆనకట్ట, మన గణపురం ఆనకట్ట కింద ప్రాంతం అది. గణపురం ఆనకట్ట కింద 2 పంటలు ఎప్పుడో చూసినాం. నాకు బుద్ధి తెలిసిన నుంచి ఆల్మోస్ట్ ఆల్ ఇక ఈ స్థాయికి వచ్చేసరికి, అంటే ఈ దాదాపు ఒక 48 ఏళ్ళకి వచ్చేసరికి మధ్యలో సంవత్సరం నేను కూడా వ్యవసాయం చేసిన, చాలా రోజులు చేసిన, నేను చదువుకున్న రోజులలో కూడా సంవత్సరానికి ఒక పంట వేసుకుంటే చాలా గొప్పగా ఉండే. ఆ బోర్ల కాడ ఆ బోర్లు వేసుకుంటే ఒక గంట పోస్తుంటే గంట ఎండిపోతుంది. మీకు ఇంకో గొప్ప విషయం మీకు కూడా తెలుసు, కాళేశ్వరం ప్రాజెక్ట్ తర్వాత ఈ బ్యారేజ్ల ద్వారా ఆనకట్టల ద్వారా నీళ్లు పెరిగి కొన్ని కొన్ని వేల కిలోమీటర్లు, వందల కిలోమీటర్ల టన్నెల్స్, అదేవిధంగా మన కాలువల ద్వారా చెరువులు నింపడంతో అట్టడుగున్నటువంటి భూగర్భ జలాలను 5.5 మీటర్ల పైకి, 5.5 మీటర్లు అంటే ఒకసారి ఎక్స్పెక్ట్ చేయరు ఎంత పైకి, దాదాపు అంత దూరం కూడా పైన, అంటే పూర్తి గ్రౌండ్ లెవెల్ వాటర్ కూడా పెరిగిందన్న. వీడు ఏం మాట్లాడుతున్నారు కాంగ్రెస్ వాళ్ళు, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి అంటే కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిర్రు, దానివల్ల ఉపయోగం లేదు, కరెంటు బిల్లులు ఎక్కువ వస్తున్నాయి, ఇదేదో మాట్లాడుతున్నారు. ఈ మొగోడైతే ముఖ్యమంత్రి నిజంగా కూడా మెడ మీద తలకాయ ఉంటే నేను ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్నాను, వితౌట్ కాళేశ్వరం హైదరాబాద్కు మంచినీళ్ళు ఇవ్వమని, సాగునీళ్ళు పక్కన పెట్టేద్దాం, హైదరాబాద్కు కాళేశ్వరం నుంచి నీళ్లు లిఫ్ట్ చేయకుండా, అంతకంటే ముందే కేసీఆర్ గారు కాళేశ్వరం కంటే ముందే కృష్ణా వాటర్ని ఇచ్చిర్రు. తర్వాత ఎప్పుడైనా కృష్ణాలో మనకు వాటర్ నీటి లభ్యత లేకపోతే కాళేశ్వరం నుంచి నీళ్ళు తెచ్చుకోవచ్చు అన్నది ఉద్దేశంతో ఇటు పెట్టారు. మొన్నటికి మొన్న ఇబ్బంది అయితే వస్తే వర్షాలు కొద్దిగా 15 రోజుల ముందే వచ్చినాయి, లేకపోతే హైదరాబాద్లో మర్రేసి కొడుతుండే, అక్కడ నుంచే నీళ్ళు కదా.
బిఫోర్ కాళేశ్వరం అప్పుడు వాటర్ లేవా అన్న హైదరాబాద్కి?
ఎక్కడి అన్న మా సింగూరు నీళ్ళు మా జిల్లా హక్కు, నిజామాబాద్ మెదక్ జిల్లా ప్రజల హక్కు సింగూరు వాటర్. ఆ సింగూరు వాటర్ పూర్తిగా హైదరాబాద్కి ఇస్తే మేము ఎన్నోసార్లు ధర్నాలు చేసి హ్యూమన్ రైట్స్ కమిషన్కు ఇక్కడ మన గాంధీ భవన్ ముందట ఉంటుంది, నేను స్వయంగా రైతులను వేసుకొని మాకు నీళ్ళు కావాలి, మా పంటలు ఎండిపోతున్నాయని 4-5 వెహికల్స్ ఇట్లాంటి డీసీఎంలు పెట్టి రైతులను తీసుకుపోయి పంటలు ఎండిపోతే మానవ హక్కుల కమిషన్ ఆశ్రయించి నీళ్ళు ఇయ్యరు అయ్యో మొర్రో అని చంద్రబాబు నాయుడు, వైఎస్ రాజశేఖర్ రెడ్డిని, కిరణ్ కుమార్ రెడ్డిని ప్రతి సంవత్సరం పంటలు ఎండిపోతూనే వచ్చినామన్న. ఇలా సింగూరు పూర్తిగా మెదక్ జిల్లాకు, నిజామాబాద్ జిల్లాకు వస్తున్నాయి. Because Kaleshwaram నుంచి కృష్ణా వాటర్ హైదరాబాద్ రావడం వల్ల హైదరాబాద్ ప్రజలకు తాగునీటి అవసరాలు తీరినాయి కాబట్టి అక్కడ సాగునీటి అవసరాలు తీరుతున్నాయి అన్న. చాలా గొప్పగా ఉన్నది. రేవంత్ రెడ్డి నన్ను ఇద్దరిని ముందర ఉన్న కూర్చోబెట్టే మీ ఛానల్ ద్వారా.
రైట్. ప్రధానంగా మనం చూసుకుంటే ఇక్కడ ఇష్యూ ఎక్కడ స్టార్ట్ అయిందంటే మేడిగడ్డ బ్రిడ్జ్ ఒక పిల్లరు కొంచెం కుంగింది. కుంగడం వల్ల ఇదంతా నాణ్యమైన కట్టడం కాదు, కమిషన్ల కోసం మాత్రమే ఈ ప్రాజెక్టు స్టార్ట్ చేశారు అనేది గట్టిగా వినిపిస్తున్న వాదన
ఎవరు చెప్తున్నా మాట?
అధికార పార్టీ వాళ్ళు.
అధికార పార్టీ వాళ్ళకి రేవంత్ రెడ్డి మాటలకు ఏమన్నా విశ్వసనీయత ఉంటే ప్రజలు ఎవరైనా నమ్ముతారు. ఆయన మాటల విశ్వసనీయత ఉంటుంది. నీ అమ్మ ఓటుకు నోటు అని సూట్ కేసు మోసులోని మాటలు కూడా వింటారే. కాకపోతే ఒకటి చేస్తున్నాడు, ఒక దాంట్లో సక్సెస్ అయ్యింది. ఎట్లా సక్సెస్ అయ్యిందంటే కేసీఆర్ దేవుడు, ప్రజల గుండెలో నిలిచిన నాయకుడు, ఈయన మీద పేరు ఇక నేను సచ్చినా ఇంకేమైనా చేసినా ఈయన మీదకి పేరు చెరగొట్టాలి. ఈ చెరగొట్టాలంటే ఏం చేయాలి? మైండ్ డైవర్ట్ పాలిటిక్స్ చేయాలి, కాళేశ్వరం ప్రాజెక్టును బుచ్చిగా చూపెట్టాలి. ఎంత సిన్సియర్గా కేసీఆర్ గారి ప్రయత్నం ఉందన్న. రాజశేఖర రెడ్డి గారి పరిపాలనలో ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు ప్రారంభమైంది. తుమ్మిడిహట్టి దగ్గర ప్రాజెక్టు కట్టుకోవాలి, అక్కడ నుంచి నీళ్లు తీసుకురావాలన్నది దాని ప్రధాన ఉద్దేశం. తుమ్మిడిహట్టి దగ్గర నీళ్ల కోసం రాజశేఖర రెడ్డి ప్రయత్నం చేసి విఫలమై తల అక్కడ ఏడా ప్రాణహిత దగ్గర ఈయన ఏం చేసిర్రు, రంగారెడ్డి జిల్లాలో కలవలు తవ్వుకుంటూ వేరు. నీ ఎవడైనా తల నిడిచిపెట్టి తోకకడ మొదలు పెట్టేటోడు అని ఉన్నాడు అంటాడు కాంగ్రెస్ వాళ్ళు. వాళ్ళకి సోయి ఉండదు, ప్రజల మీద చిత్తశుద్ధి ఉండదు, ఏమాత్రం ఇట్లా బూచి అవేం చేస్తున్నాము అని చూపించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అదే తుమ్మిడిహట్టి దగ్గర ప్రాజెక్టు కట్టడానికి అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ముఖ్యమంత్రి, మహారాష్ట్ర ముఖ్యమంత్రి గారి దగ్గర సీఎం గారు హరీష్ రావు గారు, మళ్ళీ బీజేపీకి సంబంధించినటువంటి మాజీ మన దగ్గర కేంద్ర మంత్రి ఉండ్రి, గవర్నర్గా ఉన్న మహారాష్ట్ర వారిని కూడా తోడుగా తీసుకుపోయి కాంగ్రెస్ ముఖ్యమంత్రి దగ్గర పోయి రిక్వెస్ట్ చేసి దండం పెట్టి 2 సార్లు పోయి అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు రిక్వెస్ట్ చేస్తే అక్కడ సాధ్యం కాదు. వాళ్ళకి అక్కడ పొలిటికల్ ఇష్యూస్ కావచ్చు, వాళ్ళ అవసరాలు కావచ్చు. తర్వాత అయిన వాళ్ళు ఫడ్నవీస్ ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా అక్కడ ప్రయత్నం చేసారు, అయినా జరగకపోతే అక్కడ మళ్ళీ సిడబ్ల్యూసీ ఏం చెప్పింది, తుమ్మిడిహట్టి దగ్గర నీళ్ళ లభ్యత లేదు కాబట్టి దాన్ని రీడిజైనింగ్ చేసుకోవచ్చు మీరు, అక్కడ నీళ్ళు అయితే సరిపోను మన పైన రాష్ట్రాలకి 63 టీఎంసీల నీళ్లు అందులోకి వెళ్ళి ఇవ్వాలి, మీకాడ నీళ్లు ఉంటాయంటే బాగా ఆలోచన చేసి వివిధ మేధావులతోటి సాగు రంగ నీటి రంగ నిపుణులతోటి అందరితో చర్చించి దాన్ని తీసుకుపోయి కాళేశ్వరం దగ్గర కట్టిరు. ఏం తప్పన్నది ఇట్లా వీళ్ళకు?
రైట్. బీఆర్ఎస్ కార్యకర్తలు క్లియర్గా ఒక మంచి ఆలోచనలో ఉన్నారు.
Not only BRS కార్యకర్త, యావత్ తెలంగాణ ప్రజానీకంలో ప్రతి రైతులు అడుగురన్న.
యావత్ తెలంగాణ ప్రజలందరికీ ఒక సోయి అనేది.
అరే మాకంటే ఎక్కువ అన్న, మేము ఇంకా ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రజాస్వామ్య భాషలో మాట్లాడుతున్నాం. మీరు ఇదే మీ ఛానల్ ద్వారా గ్రామ స్థాయిలో పోయి కాళేశ్వరం మా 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 మెదక్ ప్రాంతం దగ్గర అన్న నంబర్ తీసుకో, నువ్వు మా దగ్గరికి వచ్చి నేను రాను, మా కార్యకర్తలు ఎవరు ఉండరు, మీరు నేరుగా గ్రామం అప్ప చెప్తే ఆ గ్రామంలోకి పోయి ఇక్కడ పంటలు పండుతున్నాయా, before KCR after KCR what is the difference అనేది మీరు అడుగుంటన్నా, మీకు విశ్వసనీయత సమాచారం మీకు వస్తుంది.
తెలంగాణ ప్రాంతం మొత్తం తిరుగుర్రి,
వాళ్ళు ఏం చెప్తారు, మేమన్నా ఇంకా అయ్యో అయ్యా అప్ప అని అప్పుడప్పుడు కడుపు మండి వీళ్ళు మెడ మీద తలకాయ లేదని మాట్లాడుతున్నాం, వాళ్ళైతే చెప్పులే తీస్తారు. భయంకరమైనటువంటి ప్రజలు ఎట్లా ఇబ్బందులు ఎదుర్కొంటారు అన్న. మళ్ళీ ఆత్మహత్యల తెలంగాణ ఏం చెప్తామన్న గోస, మళ్ళీ ఆత్మహత్యల తెలంగాణ వైపు తెలంగాణ రాష్ట్రం పోతుందన్న, అది ప్రాబ్లము.
ఎప్పుడు వినని మాటలు మాట్లాడుతుంటారు వాళ్ళు.
మేమంతా గోసపడదు అదే. డక్కిలు మొక్కిలు తిని జైలు పాలై దాదాపు 180 కేసులు తెలంగాణ ఉద్యమంలో కొట్టించుకొని దాటిదేవులు ఈపులు వలిగేటట్టు పనిచేసి కొట్లాడి తెలంగాణ తెచ్చుకుంటే ఈ దొంగ ముండ కొడుకులు ఇట్లా చేస్తురన్న. 14 సంవత్సరాలు దాదాపు అలుపెలుగని పోరాటం చేసి తెలంగాణ తీసుకొస్తే మంచి 9 సంవత్సరాలు గాడిలో పెట్టి రాష్ట్రాన్ని దేశాన్ని నంబర్ 1 రాష్ట్రంగా తెచ్చిన తర్వాత మళ్ళీ ఇంకా తీసుకుపోతున్నారు. నా కళ్ళ ముందు కష్టం తెలుస్తుంది, వీళ్ళు చేస్తున్నటువంటి అన్యాయంతో సహించలేక కడుపు మండి నేను ఇట్లా మాట్లాడుతున్నా. నాలాంటి పేద ప్రజానికం చాలామంది అంటే కూలీ నాలు చేసుకుంటారు, తెలంగాణ ఉద్యమంలో భాగస్వామ్యం అయ్యారు. మీ ఛానల్తో దండం పెట్టి రెండు చేతులు నమస్కరించి చెప్తా ఉన్నా, గ్రామ స్థాయిలో పోయి ఈ కమిషన్ అయిపోయి సార్ చెప్పిండు, గౌరవంగా వచ్చి చెప్పిండు, మీరు కూడా రూట్ లెవెల్లో పోయి తెలుసుకోండి. కేసీఆర్ అంటే కాళేశ్వరం పరివాహక ప్రాంతం ఏ ఏ జిల్లాలో ఉన్నదో అక్కడ పోయి అడుగుండి అన్న, మీ దండం పెడతా.
రైట్. ఇంకా ఇక్కడ బీఆర్ఎస్ కార్యకర్తలు తెలంగాణ నుంచి చాలా డిస్ట్రిక్ట్ల నుంచి చాలామంది వచ్చారు. మిగతా వాళ్ళతో కూడా మాట్లాడి తెలుసుకుందాం. చెప్పండి అన్న, అసలు ఏంది, ఏం జరుగుతుంది?
ఇవాళటి రోజు ఈ ప్రాజెక్టు గిట్లా విదేశాలలో ఏ దేశంలో అయినా కానీ, ఆస్ట్రేలియానే కానీ అమెరికాలో అయినా కానీ ఇలాంటి ప్రాజెక్టు ఇట్లా కడితే ఆ కట్టిన అతని వానికి బ్రహ్మాండమైనటువంటి రథం బట్టి ఆయన ఏదో పూల పెట్టి చూసుకుందరు. ఇలాంటి ప్రాజెక్టు కూడా ఎవరితో సాధ్యం కాదు. భారతదేశంలోనే ఇప్పటి వరకు ఎవరు కట్టలేదు, కట్టడు కూడా ఇది. అలాంటిది కేసీఆర్ని పట్టుకొని ఈ విచారణ ఇలాంటి చెప్పేసి ఆ పెద్ద మనిషిని ఇలా తింపడం మాత్రం మా తెలంగాణ ప్రజలు ఆశించలేరు. చాలా ఆవేదనతో ఉన్నారు. ఇది పద్ధతి కాదు. సీఎం గారు ఇప్పటికైనా అర్థం చేసుకోరి. ఇలా ఉన్నట్టు కేవలం అలా 2 పిల్లర్లు, అది పెద్ద సమస్య కాదు. దాన్ని చేయిస్తే ఇప్పటికి పోయిన సంవత్సరం నీళ్ళే అవుతారు. మీరు 3 పంటలకు ఎండబెట్టిర్రు నీళ్ళు కాళేశ్వరం పక్కకు పెట్టి అన్యాయమైన పని చేస్తున్నారు. దానివల్ల కేసీఆర్కి ఏదో గొప్ప పేరు వస్తుందని చెప్పేసి మీరు అలా చేయడం ఇది పద్ధతి కాదు. దయచేసి అర్థం చేసుకొని ఇప్పటికైనా కానీ మీకు ఇచ్చినటువంటి ఎన్డీఏ రిపోర్ట్స్ ఏదైతే ఉన్నదో దాన్ని పట్టుకునైనా కానీ ఇప్పటికైనా రిపేర్ చేసి ఆ 2 పిల్లర్లు బాగు చేయించి నీళ్ళు ఇప్పించాల్సినటువంటి అవకాశం ఏర్పడ్డది. ఇప్పుడు ఆ పని చేయాల్సిందే మీరు, తప్పది.